హలో అండి, welcome to our channel Tugoji Ammay Pagoji Abbay. ఈరోజైతే మనం మెంతాకైతే ఎవరికైతే ఇష్టం ఉండదో, చేదు నేను తినను అంటారో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. సింపుల్ అండ్ టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి టేస్టీ రెసిపీ methi kura Rice. ఇక్కడైతే మనం మెంతాకుల్ని తుంచుకుంటున్నాము అండ్ మన ఆకులు మాత్రమే తుంచుకోవాలి ఇక్కడ, లేకపోతే రైస్ అంతా రుచిగా అయితే ఉండదు. అందుకనేసి నేను కాడలు తీసేసి పక్కకి ఓన్లీ ఆకులే తుంచుకుంటున్నాను. ఇలా తుంచుకున్న ఆకుల్ని బాగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి, లేదంటే దాంట్లో మట్టి ఉండిపోతుంది. ఆ మట్టి ఉంటే కనుక తింటున్నప్పుడు ఆ మట్టి తగిలి అంత టేస్టీగా ఉండదు అండ్ మట్టి మట్టిగా కూడా ఉంటుంది. సో బాగా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనం పోపు అయితే వేసుకోవాలి. సో అందుకనేసి మనం ఆయిల్ వేసుకుని ఇప్పుడు పోపు అయితే వేసుకుంటున్నాం. సో ఆయిల్ అయిపోయిన తర్వాత పోపు వేసుకుంటున్నాను అని చెప్పాను కదా, పోపు అయితే వేసేసుకుంటున్నాం ఇక్కడ దాంట్లో. సో ఫస్ట్ అయితే మనం ఎప్పుడు పప్పులు అయితే ఫస్ట్ వేయించుకోవాలి, ఎందుకంటే పప్పులు వేగడానికి టైం కూడా పడుతుంది. దాని తర్వాతే ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవైతే మాత్రం బాగా వేగనివ్వాలి అండ్ ఆవాలు మనకి చిటుపట్లాడుతూ పేలాలి. పేలితేనే ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైతే ఆవాలు పేలాయో అప్పుడే చేదుగా అయితే ఉండదు, లేదంటే కొంచెం వగరు కానీ చేదు కానీ వచ్చే అవకాశం ఉంది. అందుకనేసి మనం బాగా పేలిన తర్వాత అప్పుడు అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. నేనైతే బయట తీసుకున్నాను, మీరు ఇంట్లో చేసుకుని ఉంది అంటే అది కూడా వేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, అవి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం మనం ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. ఉల్లిపాయలు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఉల్లిపాయ తొక్క తీసిన వెంటనే మనకి బ్లాక్ కలర్ వస్తుంది కదా, అదైతే ఫస్ట్ కడిగేసిన తర్వాతే కట్ చేయాలి. నాకు తెలిసినంత వరకు దాంట్లో కెమికల్స్ ఉంటాయంట, అది హెల్త్కి అయితే మంచిది కాదు అనేసి అంటారు. సో అందుకనేసి బాగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మన పిల్లలు ఏ వెజ్జెస్ అయితే ఎక్కువ ఇష్టపడరో అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ రెండు, లేదు మా పిల్లలు ఇష్టమైన వెజ్జెస్ యాడ్ చేసుకుంటాము అనుకున్నా కూడా అలాంటి వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజ్జెస్ అనేవి ఇక్కడైతే మనం వెజ్జెస్ వేసేసుకుంటున్నాం కదా, అవన్నీ కూడా మనం ఆప్టిమైజ్ అయితే చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్టు మనకి నచ్చిన విధంగా మన ఇంట్లో వాళ్ళు తినే విధంగా. ఇక్కడ నేను క్యారెట్స్ అయితే వేసుకున్నాను, మాకు చిన్నపిల్లాడు ఉన్నాడు కాబట్టి. సో దీని తర్వాత అయితే మనం కొంచెం పసుపు, ఉప్పు అండ్ నేనైతే ఇంట్లో గరం మసాలా అయితే చేసుకున్నాను. ఆ గరం మసాలా అయితే కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే మా ఇంట్లో చంటి పిల్లాడు ఉన్నాడు కదా, సో వాడైతే తినడు. మేము తింటున్నప్పుడు ఎంతో కొంత తింటాడు కాబట్టి కొంచెమే గరం మసాలా వేసుకున్నాను.
ఎవరైతే కొంచెం చిన్నపిల్లలకి చేస్తున్నారో ఆ గరం మసాలాని అయితే అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం మనం ఉడకనివ్వాలి. ఉడకడం కోసం మూత అయితే పెట్టేసి కొద్దిసేపు అయితే వదిలేద్దాం. కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు వదిలేస్తే టమాటా అనేది బాగా మగ్గుతుంది అండ్ ఉల్లిపాయలు అన్నీ కూడా మగ్గుతాయి. దీని తర్వాత నేనైతే ఏ ఆకైతే తీసి పెట్టుకున్నామో ఆ మెంతాకైతే వేసుకుని కొంచెం అటు ఇటు వేయించి దాని తర్వాత కొంచెం నీళ్ళైతే పోసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. సో that ఆకు బాగా మెత్తపడుతుంది అండ్ మనకి రుచి కూడా పడుతుంది ఈ ఫ్లేవర్ అంతా దానికి. అండ్ ఇప్పుడు నేను జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎప్పుడైతే పోపు వేయించుకుంటారో అప్పుడే వేయించేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంచెం నెయ్యి అయితే పిల్లలకి పెట్టేవాళ్ళు నెయ్యి అయితే వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఒక రెండు నిమిషాలు కొంచెం కలిపిన తర్వాత అప్పుడు మనం నా నానబెట్టుకున్న రైస్ అయినా వేసుకోవచ్చు. అంటే బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అయినా వాడుకోవచ్చు. లేదు మన ఇంట్లో వండుకునే రెగ్యులర్ రైస్ కూడా వాడుకోవచ్చు. ఇలా వేసేసుకుని కొంచెం కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకుని మనమైతే కుక్ చేసుకోవాలి.
లేదంటే నాకు ఇలా చేసుకోవడం రాదు అనుకున్న వాళ్ళు ముందుగానే రైస్ కుక్కర్లో పాడేసుకుని ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. అండ్ ఎప్పుడు కొలతకి ఏ గ్లాస్ అయితే మనం రైస్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళైతే పోసుకోవాలి ప్రతి గ్లాస్కి. అదైతే కొలత. అలా కుక్కర్లో పెట్టుకుని రెండు మూడు విజిల్స్ వచ్చాక దింపేసుకుని దీంట్లో కలిపేసుకోవడమే. లేదు నాకు ఇంకా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం మనం ఈ రెండిటిల్ని కుక్కర్లో పెట్టేసుకుని రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకోవచ్చు. మనం యాడ్ చేసుకోవాల్సింది వాటర్లోనే కొంచెం పసుపు కొంచెం పసుపు అట్ the same time ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో that కొంచెం కలరు వస్తుంది, అట్ the same time ఉప్పు సమానంగా రైస్ కూడా అంటుతుంది ఉడుకుతున్నప్పుడే. సో ఇలా చేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఫస్ట్ మెథడ్ అయితే తీసుకుంటున్నాను. సో అందుకనేసి నేను ఇక్కడ మూత పెట్టేసుకుని కొద్దిసేపు అయితే మగ్గనిస్తున్నాను. నాకు కనీసం ఇక్కడైతే ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది బాగా మగ్గడానికి. అండ్ దీంట్లో ఉన్న టెక్నిక్ కొంచెం వాటర్ అయితే పైన ఉంటుంది కదా, సో అందుకనేసి మూత తీసేసి ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం స్లో ఫ్లేమ్ మీద పెట్టి వదిలేస్తే సరిపోతుంది. ఆ వాటర్ అంతా పైకి వెళ్ళిపోతుంది అండ్ పొడి పొడిలాడుతూ అయితే అన్నం అయితే వస్తుంది. And that's all. చాలా టేస్టీగా జస్ట్ టెన్ మినిట్స్లో మనకి lunch box recipe అయితే రెడీ అయిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. అండ్ నేనైతే ఇక్కడ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను అండ్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది నెయ్యి యాడ్ చేసుకుంటే. సో మీరందరూ అయితే మాత్రం ట్రై చేసి నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ దగ్గరికి అయితే నేను వస్తాను. Don't forget to like, comment and share and subscribe the channel too for more videos like this. Bye bye.
అరే తోస్తావు ఎందుకు చెప్తున్నాను కదా, చెప్తున్నా.
చెప్పు అయితే.
మా ఆవిడదో ఛానల్ పెట్టుకున్నాడు, దాని పేరు తూగోజీ అమ్మాయి.
తూగా జమ్మ ఏంటి అంత స్లోగా చెప్తున్నావు?
అరే నాకు గట్టిగా చెప్తానబ్బా, Tugoji Ammay Pagoji Abbay. If you like ఆ కంటెంట్ రా అబ్బా,
మరి నేను if you like a content like, Comment
Share and subscribe to our channel.
మరి బెల్ ఐకాన్
ఆ గంట ఏదో కొట్టండి అయ్యా.
కొట్టండి అయ్యా ప్లీజ్.